BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎదురు చూస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సికి అభ్యర్థులు సన్నద్ధం అయ్యేందుకు వీలుగా ఇప్పటికే మెగా డిఎస్సి సంబంధించినటువంటి సిలబస్ ను విడుదల చేసింది. మరి ఆ సిలబస్ ను డౌన్లోడ్ చేసుకుని అభ్యర్థులంతా కూడా మరి ప్రస్తుతం ప్రిపేర్ అవుతూ ఉన్నారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం. అయితే మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వానికి అందిన తర్వాతే మెగా డిఎస్సి ప్రక్రియ అనేది ప్రారంభం అవుతుంది అనే విషయం మనందరికి కూడా తెలిసిందే. కానీ మరి ఇప్పటి నుంచి చూసినట్టయితే దాదాపుగా 5 నుంచి 6 నెలల సమయం అనేది మనకు ఉంది. అంటే ప్రభుత్వం కొత్తగా పాఠశాలను జూన్లో ప్రారంభిస్తుంది కాబట్టి మరి ఇప్పటి నుంచి ఈ సమయాన్నంతా చూసినట్టయితే దాదాపుగా 5 నుంచి 6 నెలల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను తీసుకొని తర్వాత వారికి పరీక్ష అనేది నిర్వహించి పరీక్ష తర్వాత ఫలితాలనేవి విడుదల చేసి దాని తర్వాత ఉపాధ్యాయులకు శిక్షణ అనేది ఇచ్చి వారి యొక్క నియామకం పూర్తి చేయడం అనేది దాదాపుగా ఈ 6 నెలల్లో అసాధ్యమని అంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అసలు వస్తుందా? వస్తే ప్రభుత్వం చెప్తున్నట్టుగా రాబోయే విద్యా సంవత్సరంలో పాఠశాలలు కొత్తగా ప్రారంభమయ్యే నాటికే మరి ఈ నియామక ప్రక్రియ అంతా కూడా పూర్తవుతుందా అనే దాని మీద అయితే చాలా వరకు అనుమానాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ రోజు దినపత్రికల్లో మనకు సమాచారం కూడా రావడం జరిగింది. దాన్ని ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు బాల అరిష్టాలు. మెగా డిఎస్సి ఇంకెప్పుడు నిర్వహిస్తారు? బడులు తెరిచే నాటికి కొత్త టీచర్లు కొలువు తీరేనా? అభ్యర్థుల సన్నద్ధత కోసం 3 నెలలు వాయిదా. తర్వాత వర్గీకరణపై నివేదిక కోసం నిలిపివేత. డిఎస్సి ప్రకటించాక భర్తీకి కనీసం 3 నెలలు, తర్వాత టీచర్ల శిక్షణకు మరికొంత సమయం, మరో 5 నెలల్లో ప్రక్రియ పూర్తి కావడం అసాధ్యమని చాలా మంది యొక్క వాదన. రాబోయే విద్యా సంవత్సరంలో బడులు తెరిచే నాటికి కొత్త టీచర్లు కొలువుదీరేలా కనిపించడం లేదు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ ప్రక్రియను పూర్తి చేయడంతో పాటు ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడానికి మరో 5 నెలల సమయం మాత్రమే ఉంది. అయితే ఈ నోటిఫికేషన్ ఇప్పట్లో వచ్చే అవకాశాలు లేవు. ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ తన నివేదిక సమర్పించిన తర్వాతే ఈ ప్రక్రియ ముందుకు కదులుతుంది. మరోవైపు పూర్తి స్థాయి ఉపాధ్యాయులతో పాఠశాలలు నడుపుతామని, కొరత అనే మాట లేకుండా చేస్తామని కూటమి ప్రభుత్వం గట్టిగా చెబుతోంది. మొత్తంగా 16,340 టీచర్ పోస్టులు భర్తీ చేయనున్నట్టు ఇప్పటికే ప్రకటించింది.
సీఎం గా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం చంద్రబాబు తొలి సంతకం డిఎస్సి ఫైల్ పైనే పెట్టారు. ఆ వెంటనే జూలై 1న డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వం భావించింది. కానీ నోటిఫికేషన్ విడుదల వాయిదా పడుతూనే ఉంది. ఇప్పటికే చాలా వరకు ప్రక్రియ పూర్తి కావాల్సి ఉండగా ఇంతవరకు నోటిఫికేషన్ కూడా ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వానికి నెలకొని ఉంది. ఏటా వేసవి సెలవుల అనంతరం జూన్ 12న బడులు తెరుచుకుంటాయి. ఈ 5 నెలల్లోపే కొత్త టీచర్ల ఎంపిక, వారికి శిక్షణ పూర్తి చేయడం సాధ్యం కాదనే వాదన వినిపిస్తోంది. ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు వరుస బ్రేకులు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 20 రోజుల వ్యవధిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. అయితే సన్నద్ధతకు కొంత గడువు కావాలని అభ్యర్థులంతా కోరడం, ఆ మేరకు 3 నెలలు వాయిదా వేస్తున్నట్లు ప్రభుత్వం తెలపడం జరిగింది. అక్టోబర్ 6న డిఎస్సి ప్రకటనకు ముహూర్తం ఖరారు చేసింది. ఈలోగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా ఏపీ టెట్ పరీక్షను పూర్తి చేసింది. ఇంతలో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నోటిఫికేషన్ కు మరోసారి బ్రేక్ పడింది. వర్గీకరణ సిఫారసుల కోసం ఏకసభ్య కమిషన్ ను నియమించిన ప్రభుత్వం 3 నెలల్లోగా నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఈ కమిషన్ కొద్ది రోజుల కిందటే క్షేత్రస్థాయి పర్యటనలు ప్రారంభించడంతో నివేదికకు కనీసం మరో 2 నెలలు పట్టే పరిస్థితి కనిపిస్తోంది. ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే బడులు తెరిచే నాటికి భర్తీ ప్రక్రియ పూర్తి కావడం సాధ్యం కాదు. గతంలో ఎప్పుడు ఈ ప్రక్రియ అనుకున్న సమయానికి సజావుగా పూర్తి కాలేదు. అందులోనూ ఇప్పుడున్న 16,347 పోస్టులతో మెగా డిఎస్సి కావడంతో మరింత సమయం పట్టే అవకాశం ఉంది. ఈ విధంగా మెగా డిఎస్సికి మరి వరుసగా బ్రేకులు అనేది పడడం మనం చూస్తూ ఉన్నాం. మామూలుగా అయితే గత ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ డిఎస్సి నోటిఫికేషన్ ను రద్దు చేసి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కొత్త డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేస్తామంటూ 16,347 పోస్టులకు మరి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెబుతూ వస్తూ మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభ్యర్థులకు ప్రిపేర్ అవడానికి టైం ఇవ్వడం జరిగింది. మరి ఆ టైం ఇవ్వడంతో పాటు మధ్యలో మరి అభ్యర్థులకు ఒక టెట్ పరీక్ష అనేది కూడా నిర్వహించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం నిరుద్యోగులు ఎదురు చూపులు. సీఎం తొలి సంతకం పెట్టినప్పటి నుంచి బిఈడి చదివిన నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు టెట్ నిర్వహించినా కనీసం 4 లక్షల మంది పరీక్షలు రాస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవడంతో ఆశావాహుల సంఖ్య ఇంకా భారీగా పెరిగిపోయింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు వస్తుందోనని వారంతా ఆతృతగా ఉన్నారు. కానీ వివిధ కారణాలతో డిఎస్సి వాయిదా పడుతూ వస్తోంది.
బడుల్లో టీచర్ల సంఖ్యను తగ్గించేలా గత జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 117ను రద్దు చేయాలని నిర్ణయించడంతో కొత్త ఉపాధ్యాయుల అవసరం పెరగనుంది. ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో ప్రతి తరగతికి ఒక టీచర్ను కేటాయించాలని, మిగిలిన ప్రాథమిక పాఠశాలల్లోనూ అదనపు టీచర్లను ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈలోగా బడుల పునర్నిర్మాణ ప్రక్రియను పూర్తి చేయనుంది. బడులు తెరిచే నాటికి కొత్త పాఠశాలల వ్యవస్థ అమల్లోకి వస్తే టీచర్ల అవసరం కూడా మరింత పెరుగుతుంది. మొత్తానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలవుతుంది అనే విషయం అయితే ఇప్పటికీ ఎవరికి క్లారిటీ అనేది రావడం లేదు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు చాలా రకాలైనటువంటి అడ్డంకులు అనేవి మనకి కనిపిస్తున్నాయి. మొత్తంగా మనం మెగా డిఎస్సి నోటిఫికేషన్ రావాలి అని అంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ప్రభుత్వం చేతికి వచ్చిన తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ మీద పూర్తి క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ఎంత ఆలస్యం అయితే అంత ఆలస్యం మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వానికి త్వరగా అందితే మరి ప్రభుత్వం ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అనుకుంటుందో అదే విధంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి ఈ నియామక ప్రక్రియను అంతా పూర్తి చేసి మరి రాబోయే విద్యా సంవత్సరం జూన్ 12వ తేదీ కల్లా కొత్త ఉపాధ్యాయులు కొత్త పాఠశాలల్లో ఉండే అవకాశం ఉంది. ఇదంతా కూడా మనకు మరి ఎస్సీ వర్గీకరణ మీద దానికి సంబంధించిన దాని మీద ఆధారపడి ఉంది. అలాగే మరి చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు వయోపరిమితిని కూడా పెంచాలని కోరుతూ ఉన్నారు. మరి దీని మీద కూడా క్లారిటీ అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులైతే ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి వారి ఎదురు చూపులకు తెర ఎప్పుడు పడుతుంది అనేది అయితే ఇప్పటికీ క్లారిటీగా లేదు. మరి మెగా డిఎస్సి కి ప్రిపేర్ అవ్వడానికైతే ప్రభుత్వం సిలబస్ విడుదల చేయడం జరిగింది. ఆ సిలబస్ ఏపీడిఎస్సి వెబ్సైట్ లో మీకు అందుబాటులో ఉంది. మరి ఇది ఏపీడిఎస్సి మరియు టెట్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.